నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. కూరగాయలు ఏమీ ఇంట్లో లేనప్పుడు పదే పది నిమిషాల్లో కొత్తిమీర రైస్ చేసి లంచ్, డిన్నరు, లంచ్ బాక్స్లోకి సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనము మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద కప్పు కొత్తిమీర, అలాగే ఒక చిన్న కప్పు పుదీనా, టేస్ట్ కోసమేనండి పుదీనా, అలాగే ఒక ఇంచు అల్లము, ఒక ఏడు ఎల్లుల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు క్యారెట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ వేసుకోవచ్చు, అలాగే బఠానీ ఉంటే బఠానీ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా క్యారెట్ వేసుకొని ఈ రెండు ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర గుజ్జును కూడా ఇందులోకి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మరింత స్పెషల్గా చేసుకోవాలనుకుంటే కనుక బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఓన్లీ మామూలు రైస్తోనే చేసుకుంటున్నాను. రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.